మీరు చూస్తున్నది DTV Telugu. ఇవాల్టి బరాబర్ మాట్లాడతా వార్తలకు స్వాగతం.
మ్మ్. నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి.
గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు రద్దు, హైకోర్టు ధర్మాసనం పిడుగులాంటి వార్తని ఆస్పిరెంట్స్ నెత్తి మీద బాంబేసింది. గ్రూప్ వన్ ఐదు వందల అరవై మూడు మంది ఐదు వందల అరవై మూడు పోస్టులు ఖాళీగా ఉన్నట్లకి మెయిన్స్ని ఫలితాలు ప్రకటించారు. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో గ్రూప్ వన్ మెయిన్ ఎగ్జామ్స్ నిర్వహించారు. అంతవరకు బాగానే ఉంది, చాలా బాగా నిర్వహించాం, అట్లా చేసాం ఇట్లా చేసాం, అంత మసాలా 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 అయిపోయా, వచ్చినాయి ఎగ్జామ్స్ ఫలితాలు వచ్చినాయి. అదే వీళ్ళంతా పాస్ అయినరు అని ఒక లిస్టు పెట్టిండ్రు, అది కూడా బాగానే ఉంది. ఓకే, లిస్టు పెట్టిన తర్వాత హైకోర్టుకు పోయిండ్రు చాలామంది. మాకు అర్థం కాలే మొదట్లో, అరే గ్రూప్ వన్ ఫలితాలు వచ్చేసినాయి, మార్చి మార్చి రెండు వేల ఇరవై ఐదులో నవంబర్ ఇరవై నాలుగున కండక్ట్ చేసిన ఎగ్జామ్స్కి రిజల్ట్ ప్రకటించారు. వీళ్ళు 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 మెయిన్ ఎగ్జామ్స్ పాస్ అయ్యారు ఐదు వందల అరవై మూడు పోస్టులకి. అది కూడా బాగానే ఉంది. కొంతమంది అభ్యర్థులు హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. ఈ హైకోర్టుకి గ్రూప్ వన్కి అప్రోచ్ అవ్వడం ఇది మొదటిసారి కాదు, చాలా సంవత్సరాలు. ఈ గ్రూప్ వన్ గురించి ఏమో నాకైతే తెలియదు, కానీ శనిలాగా పట్టింది. శనే, వీళ్ళందరూ శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళిన సాటర్డే అనుకుంటా, శనివారం వీళ్ళందరూ గ్రూప్ వన్ వాళ్ళందరూ శనేశ్వరాలయాలకు పోయి పూజలు చేయాలి. ఈ ఎన్ని సంవత్సరాలు పెట్టి నడుస్తుందో తెలుసా ఈ గ్రూప్ వన్ పోస్టుల గురించి? నడిచి నడిచి రద్దయి రద్దయి నడిచి కుంటుకుంటా కుంటుకుంటా మొన్న నవంబర్ ఇరవై నాలుగుని కండక్ట్ చేశారు. అమ్మ అని గాలి పీల్చుకున్నారు అందరూ. మార్చి ఇరవై రెండు వేల ఇరవై ఐదున ఇదిగో వీళ్ళు ప్రకటించారు. ఓ కేరింతలు, పాపం అన్నీ ఆస్పిరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ మీరు అందరూ పాస్ అయ్యారు అన్నారు. మస్తు, అక్కడ కూడా అయిపోయింది. కొంతమంది అభ్యర్థులు కోర్టుకు వెళ్ళారు. ధర్మాసనం ఏం తీర్పు ఇచ్చిందంటే, ఏదైతే అభ్యర్థులు గ్రూప్ వన్కి రాసిండ్రో వాళ్ళని సెలెక్ట్ చేసిండ్రో ఆ రిజల్ట్ అంతా రద్దు అంది. ఎందుకు రద్దు? గ్రూప్ వన్ అభ్యర్థులు ఎగ్జామ్ కండక్ట్ చేశారు, రిజల్ట్ డిక్లేర్ చేశారు, దీంట్లో మతలబ్ ఏముంది? అయిపోయింది కదా. ఉంది మతలబు ఏమిటంటే technical objections, the process of ఎగ్జామ్నే తప్పు పట్టింది హైకోర్టు. ఎగ్జామ్లో కూడా మీరు ఆశ్చర్యపోతారు, హాల్ టికెట్లో సపోజ్ ఒక వ్యక్తి యొక్క hall ticket one zero one five ఉందనుకోండి, వన్ జీరో వన్ ఫైవ్ వాడి ముందోడు వన్ జీరో వన్ సిక్స్, ఆడి ముందోడు one zero one seven, one one zero one eight, అట్లా ఒక పది మంది ఉన్నారనుకోండి. ఇంచుమించు అందరికీ ఒకే మార్కులు వచ్చినాయి. ఎట్లా వచ్చినాయి? చూసి కాపీ కొడితే రావాలా? అందరికీ ఒకే మార్కులు ఎట్లా వస్తాయండి? ఒకటికి ఇరవై రావచ్చు, ఒకటి నలభై రావచ్చు, ఒకటి యాభై రావచ్చు. అందరికీ యాభై నాలుగు, యాభై ఐదు, యాభై నాలుగు, యాభై ఐదు ఎట్లా వస్తాయి? కాన్సిక్యూటివ్ నెంబర్స్ అంటే సీరియల్ నెంబర్స్ వాళ్ళకి వచ్చినాయి. అబ్జెక్షన్ your honour అన్నారు పోయి. సో న్యాయ వ్యవస్థ ఉంది, ఇదేంద్రా భయ్ అందరికీ ఒకే విధంగా ఎట్లా వచ్చినాయి ఆలోచిద్దాం అంది. ఇక ఇంకొకడు ఇంకొకటి అభ్యర్థి ఏమన్నాడంటే అధ్యక్ష నాకు ఒకటి ఉంది అన్నాడు. ఏంటంటే ఇది బాగానే ఉంది, ఇంగ్లీష్ రా ఎగ్జామ్ రాసిన వాడికి Telugu ఎగ్జామ్ రాసిన వాడికి హస్తి మస్కంతరమా ఏదో అంటారు, ఏనుగును దోమాల అంత తేడా ఉంది ఎవరు అన్నారు అన్నాడు. ఏం తేడా రా అన్నా, ఇంగ్లీష్లో రాసి పాస్ అయినోడు అందరికీ దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది పర్సెంట్ పాస్ అయ్యారు మెయిన్లో. Telugu లో రాసినోడికి పద్దెనిమిది పర్సెంట్ పాస్ అయ్యారు. Telugu లో రాయొచ్చు, ఇంగ్లీష్లో రాయొచ్చు. మరి Telugu వచ్చినోడికి Telugu లో రాశాడు కదా, ఇంగ్లీష్ వచ్చినోడికి ఇంగ్లీష్లో రాశాడు. మరి వీడు ముప్పై ఐదు పర్సెంట్ దాకా పాస్ అవటం, ముప్పై ఐదు పర్సెంట్ పాస్ అవటం ఏంది, వీడు పద్దెనిమిది పర్సెంట్ పాస్ అవటం ఏంది? అరే వై దీంట్లో ఏదో మతలబు ఉందిరా అన్నాడు. ఓకే, ఇది ఆయన మూర్తులు విన్నారు. ఏమిట్రా మతలబు అంటే వీళ్ళు అంతా చెప్పారు, ఇది మతలబు ఇది అని. ఏంటంటే మూల్యాంకనం. మూల్యాంకనం అంటే పేపర్లు దిద్దటం. పేపర్లు దిద్దేవాడు అన్క్వాలిఫైడ్ వాళ్ళు దిద్దారు,
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
రిటైర్డ్ ప్రొఫెసర్లు దిద్దారు. బహుశా Telugu పేపర్ మరాఠీ వాడు దిద్దాడేమో, అందుకని ఫెయిల్ అయ్యానేమో. మరి మరా అన్క్వాలిఫైడ్ పీపుల్కి ఎట్టిస్తారు? అన్క్వాలిఫైడ్ అని క్లియర్గా రాశారు హైకోర్టు. అన్క్వాలిఫైడ్ పీపుల్ వాళ్ళకి ఇచ్చిండ్రు, రిటైర్డ్ ప్రొఫెసర్లకి ఇచ్చిండ్రు. ఎట్లా ఎట్లా వీళ్ళు మూల్యాంకనం చేస్తారండి? ఎట్లా ఆన్సర్ షీట్లు దిద్దుతారు? Telugu వచ్చినోడికి Telugu పేపరు వాళ్ళే దిద్దాలి కదా. అన్క్వాలిఫైడ్ అన్ప్రొఫెషనల్ వాళ్ళకి ఇచ్చారు, ఇది నడవదు అన్నారు. అయిపోయా
అయిపోయి.
పాయ.
ఈ విధంగా నిర్వహించటం వలన the process కూడా సస్పీషియస్గా ఉంది. అందరికీ ఒకే మార్కులు వచ్చినాయి. పిల్లగాళ్ళు చెప్తూనే ఉన్నారు పాపం. ఏది మన అశోక్ నగర్లో ఉన్నారు కదా అందరు పిల్లోళ్ళు, అందరూ తల్లి యొక్క పుస్తెలు కూడా అమ్మి, ఏమంటున్నా నేను, తల్లి యొక్క పుస్తెలు అంటే మంగళసూత్రాలు కూడా తాకట్టు పెట్టి నెలలు సంవత్సరాల తరబడి చిన్న చిన్న గదులలో మగ్గుతూ, ఇరుకు గదుల్లో ఉంటూ, చాలీ చాలని తిండి తింటూ కొన్ని నెలలుగా సంవత్సరాలుగా పడి ఉన్నారు అక్కడ వందలు వేల మంది. వాళ్ళ పాపం ఉసురు గ్యారంటీగా తగులుద్ది. ఎంతకాలం డబ్బులు పెట్టి, ఎంతకాలం లోన్లు తీసుకొని వచ్చి చదివితే, ఎగ్జామ్ రాస్తే, ఆ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే మీరుంటే తెలుసుద్ది క్యాండిడేట్గా. సంవత్సరాల పాటు చదివి ఎగ్జామ్ రాస్తే, ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే, వాయిదా వేస్తే వివిధ కారణాల వల్ల, అది ప్రభుత్వమే కావచ్చు, ఇంకొకటే కావచ్చు, మూల్యాంకనమే కావచ్చు, పేపర్ సెట్ చేసినోడే కావచ్చు, పేపర్ దిద్దినోడే కావచ్చు, దిక్కుమాల వంద మంది వెయ్యి మంది ఉన్నారు దీంట్లో. వాళ్ళ తప్పుతోటి విద్యార్థులు బలైపోతున్నారు. వయసు దాటిపోతుంది. మీకు ఇంకో విషయం తెలుసా? వయసు దాటిపోయి పిల్లని కూడా ఇవ్వట్లేదు తెలుసా మీకు ఈ రోజులలో. వాడి జీవితంలో స్థిరపడితే కదా వాడు పెళ్లి చేసుకోవటానికి. జీవితంలో ముప్పై ఐదు ముప్పై ఎనిమిది నలభై సంవత్సరాలు, ఇంకా పెళ్లి చేసుకొని కూడా ఉపయోగం ఏందాడు? బతికేది ఇండియన్ యావరేజ్ లైఫ్ పీరియడ్ డెబ్బై రెండు సంవత్సరాలు, డెబ్బై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు బాయే. ఇంకెప్పుడు పెళ్లి చేసుకోవాలా? సంసారంలో ఎప్పుడు ఉండాలా? అంత దుర్భిక్షం, అంత దుర్భరంగా బతుకుతున్నారు విద్యార్థులు. వాళ్ళతోటి వచ్చి రాని వాళ్ళు పదవుల కోసం కక్కుర్తుపడి పదవుల్లో ఉంటూ చేతగానితనంతో ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చాలా హారిబుల్. మేము కూడా ఆ అశోక్ నగర్ ఏరియాలోనే ఉంటాం. వందలు వేల మంది విద్యార్థులు. మీకు ఇంకో విషయం తెలుసా? Ashok Nagar, Jawahar Nagar, Gandhi Nagar, cross road, Domalguda, ఈ ఏరియాలో ఫ్యామిలీస్కి టూలెట్ బోర్డు ఏది దాన్ని ఏమంటారు, అద్దెకి ఇల్లు దొరకవు ఫ్యామిలీస్కి. ఆశ్చర్యపోవద్దు, ఇదివరకు ఎలా ఉండేది బోర్డు, ఫ్యామిలీస్కే ఇవ్వబడును, మిగతా వాళ్ళకి ఇవ్వము ఇవ్వము అని ఉండేది కదా బోర్డు. ఇప్పుడు ఫ్యామిలీస్కి ఇవ్వము, ఆశ్చర్యపోవద్దు. ఎందుకు ఇవ్వరో చెబుతా. త్రీ బెడ్రూమ్లో ఒక్కొక్క బెడ్రూమ్లో ఐదుగురు పొలగాళ్ళను పెడితే మూడు బెడ్రూముల్లో పదిహేను మంది, ఒక్కొక్కడికి మూడు వేలు నాలుగు వేలు ఛార్జ్ చేస్తే పదిహేను ఇంటూ మూడు నలభై ఐదు వేల రూపాయలు వస్తాయి. ఫ్యామిలీ కూడా వచ్చి పెడితేమనుకో, కొడుకో కూతురు ఒక ఫ్యామిలీకి ఇస్తే ఎంత వస్తాయి తెలుసా? ఇరవై వేలు పద్దెనిమిది వేలు అంతే. అంటే ఇప్పుడు స్టూడెంట్స్ తోటి మొత్తం నిండిపోయారు, కిట కిట కిటలాడుతున్నాయి ఈ ఏరియాలన్నీ. వీళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు చేద్దాము అని ఒక కోరికతో వచ్చినోళ్ళే, జీవితంలో ఏదో ఒకటి అవుదాం అని వచ్చినోళ్ళే. ఎవరు ఏం చేస్తున్నారో అర్థం కాదు, కానీ కనీసం కండక్ట్ చేయలేని పరిస్థితులు ఆఫీసర్లు, కండక్ట్ చేయలేని పరిస్థితులు ప్రభుత్వాలు ఉండటం శోచనీయమే, చాలా దురదృష్టం. ఒక్కసారి ఆలోచించండి, వాళ్ళ దగ్గరికి వాళ్ళ వైపు నుంచి ఎన్ని ప్రయాసలకి ఓడి ఎన్ని దుర్భిక్షమైన పరిస్థితులలో దుర్భరమైన పరిస్థితుల్లో బతుకుతూ ఎగ్జామ్లు రాస్తూ ఉంటే, అది పోస్ట్ పోన్లు అవుతూ ఉంటే పరిస్థితులు దుర్భరం. సరే, బ్యాక్ వస్తే ఇప్పుడు మనము ఈ ఎనిమిది వందల అరవై మూడు ఐదు వందల అరవై మూడు సారీ ఐదు వందల అరవై మూడు పోస్టులకి పిలిచిన ఎవరైతే మే exams main exams group one pass అయ్యారో వాళ్ళందరిది ఇప్పుడు గవర్నమెంట్ ధర్మాసనం ఏం చెప్పింది అంటే, స్టూడెంట్లు ఏం పోయారంటే ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్నే రద్దు చేయండి అన్నారు. అంతకాడికి వెళ్ళలేదు న్యాయస్థానం. అభ్యర్థులకు కొంత ఊరట, ఏది ఇంత క్రితము మెయిన్స్కి సెలెక్ట్ అయిన వాళ్ళకి ఊరట ఏమిటాయంటే ఎగ్జామ్ రద్దు చేయలేదు, ఎగ్జాము రద్దు చేయలేదు, మళ్ళా జవాబు పత్రాలను మళ్ళా రీ ఎవాల్యుయేషన్ చేయండి అంది. రీ ఎవాల్యుయేషన్ మళ్ళా దిద్దండి పేపర్లు, ఇంగ్లీష్లో రాసిన పేపర్లు దిద్దండి, Telugu లో పేపర్లు దిద్దండి అని ధర్మాసనం తీర్పు చెప్పింది. తీర్పు చెప్పి గడువు కూడా విధించింది. ఎనిమిది నెలలు టైం ఇస్తున్నాం ఈ ప్రభుత్వానికి, ఎనిమిది నెలల్లో మళ్ళా మూల్యాంకనం చేసి మళ్ళా పేపర్లు దిద్ది రిజల్ట్ డిక్లేర్ చేయాలి అని. ఒకవేళ చేయకపోతే చేయకపోతే ఎనిమిది నెలల్లో ఎగ్జామ్నే రద్దు చేస్తామంది.
ఎగ్జామ్నే రద్దు చేస్తాం, అది కూడా చెప్పింది ధర్మాసనం ఎనిమిది నెలల్లో. ఎందుకంటే ప్రభుత్వాల సంగతి కోర్టులు తెలుసు కదా, బబ్బుల్ గమ్ములాగా సాగదీస్తారని, బాగా సాగదీస్తారని. అందుకని ఎనిమిది నెలలు టైం పెట్టింది. ఎనిమిది నెలల్లో కాకపోతే ఎగ్జామే రద్దు, మళ్ళా మొదలు, మళ్ళా మొదలు, నోటిఫికేషన్ మొదలు, ఎగ్జామ్ మొదలు, అన్నీ మొదలు. కనుక దీన్ని మళ్ళా మూల్యాంకనం చేయమని చెప్పింది. ఇది ఇవాల్టి హెడ్లైన్. మరో హెడ్లైన్తో మళ్ళా కలుద్దాం. నమస్తే, మీ బిఎన్వి.